ఓం సాయిరామ్. 21/7/2024వ తేదీ ఆదివారం అనగా శ్రీ దత్తసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నల్లచెరువు శ్రీ బాబాయి గుడి నందు అత్యంత వైభవంగా గురు పౌర్ణమి వేడుకలు జరుగును. ఈరోజు గురు పౌర్ణమి వేడుకల ఆహ్వాన పత్రికను ఆవిష్కరించడము కమిటీ సభ్యులతో జరిగినది. పురభక్తులు కూడా వచ్చారు దీనికి. 20 రేపు అంటే అనగా గురువారం రేపు వచ్చి భిక్షాటన కార్యక్రమం మొదలవుతుంది. భిక్షాటన ప్రత్యేకత, బాబావారు షిరిడీలో ఉన్నప్పుడు ఇంటింటికి పోయి భిక్షాటన చేసుకొని అన్నదానం చేసేవాడు. అదేవిధంగా మేము కూడా పాటిస్తున్నాము. రేపు ఉదయం 9 గంటల 20 నిమిషాలకు గుడికాటి నుండి భిక్షాటన వెహికల్ వస్తుంది. ఆ వెహికల్ నుండి భక్తాదులు మీ ఇంటికి వచ్చినప్పుడు ధన ధాన్య వస్తు రూపేణ మీకు తోచిన విధముగా అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందజేయవలసిందిగా కోరడమైనది. ఈ కార్యక్రమాన్ని నల్లచెరువు పుర ప్రజలు మరియు సాయిబాబా భక్తులు, మండల ప్రజలు అందరూ పాల్గొని వచ్చే గురు పౌర్ణమికి అందరూ భక్తాదులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. ఇంకొక ముఖ్యమైన విషయము, రేపు అనగా గురువారము అనంతపూర్ కిమ్స్ సవేరా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నల్లచెరువు బాబా గుడి వారి సహకారముతో రేపు ఉచిత గుండె వైద్య శిబిరము మరియు కంటి వైద్య శిబిరము గురు పౌర్ణమి ప్రత్యేక సందర్భంగా మేము ఏర్పాటు చేయడమైనది. ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని మండల ప్రజలను కోరుతున్నాము. మీ యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకోండి. కంటి మరియు గుండె వైద్య నిపుణులు, ప్రత్యేక నిపుణులు వస్తున్నారు. ఈ విషయం తెలిసిన వారికి, మీ పొరుగింటి వారికి కూడా తెలియవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ దత్తసాయి సేవా సమితి, నల్ల చెరువు. జై సాయిరామ్. వాసవి వనితా క్లబ్ వారు కూడా సేవ చేయుటకు వస్తున్నామని మాకు ఇప్పుడే ఫోన్ ద్వారా తెలియజేసినారు. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఆహ్వానించకనే మేము కూడా వచ్చి సర్వీస్ చేస్తామని కదిరి వనితా వాసవి క్లబ్ వారు మమ్మల్ని అడిగారు. మేము రమ్మని కూడా చెప్పాము. జై వాసవి. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. 2007 నుంచి ఈ దత్తసాయి సేవా సమితి అనేది నల్లచెరువులో షిరిడి సాయి దేవస్థానం ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేసినాము. ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు ఇందింతై వరుడింతై అనే ఉద్దేశంతో ఆ విధంగా మా దేవస్థానం అభివృద్ధి చెందుతున్నది. 2007వ సంవత్సరము ఇదే గురు పౌర్ణమి చేశాము. ఆ రోజు 100 కిలోలు రైస్ వేసి ఏదో ఒక 5,000 మంది భోజనాలు పెట్టాము. అదేవిధంగా సంవత్సరం సంవత్సరము అభివృద్ధి చెందుతూ ఈరోజు మేము 10 క్వింటాల రైస్ మినిమం తయారు చేస్తున్నాము. దాన్ని 15,000 మంది భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి కార్యక్రమాన్ని అన్నదానం అనేది కలియుగంలో చాలా గొప్పది. బాబా కూడా గురు పౌర్ణమి రోజు కాకుండా పోతే ముందు కూడా మామూలుగా కూడా ఆయన చెప్పేవాడు, కలియుగంలో అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదనం చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా గురు పౌర్ణమి కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి 11/7/2024 అంటే రేపటి దినము గురువారం నా పొద్దు ఈ భిక్షాటన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది, ఈ భిక్షాటన కార్యక్రమం గుడిలో స్టార్ట్ చేసి అదేవిధంగా ఒక ఆటోను ఏర్పాటు చేయడం అనేది, ఆటోలో ప్రచార రథంలాగా మా మండలం అయితేనేమి, పక్క మండలాలు అయితేనేమి, చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల పల్లెలు సుమారుగా 30 నుంచి 40 గ్రామాలకు మా ఆటో వస్తుంది. ఆ ఆటోను చూసుకొని ఆటోలో మీకు తోచిన విధంగా ధనధాన్య వస్తు రూపేణ సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా 21/7/2024 అనగా వచ్చే ఆదివారం కాక మళ్ళీ వచ్చే ఆదివారం నా పొద్దు గురు పౌర్ణమి కార్యక్రమం దిగ్విజయంగా ఏర్పాటు చేయడం అనేది, వచ్చే భక్తులందరికీ అన్నదానం అయితేనేమి, స్వామి దర్శనం అయితేనేమి, సత్యనారాయణ స్వామి వ్రతం అయితేనేమి, అదేవిధంగా కాకడ హారతి, మా మధ్యాహ్న హారతి, శేజ హారతి, ధూపహారతి ఇవన్నీ కూడా మామూలుగా కూడా స్వామి ప్రతిష్టా కార్యక్రమం జరిపినప్పటి నుంచి కూడా ఇదే విధంగా జరుగుతున్నాయి. ఆ రోజు ఇంకా ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు చేయడం అనేది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని నల్లచెరువు ప్రజలైతేనేమి, దత్తసాయి సేవా సమితి అయితేనేమి, పుర ప్రజలైతేనేమి, ప్రతి ఒక్కరు సాయి భక్తులు అయితేనేమి అందరూ వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. దత్తసాయి సేవా సమితి, నల్లచెరువు.
జై సాయిరామ్.